VS369TV న్యూస్కి స్వాగతం. జాతీయ త్రివర్ణ పతాక జెండా ఆవిష్కరణ. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారి శ్రీశైల దేవస్థానంలోని పరిపాలన భవనం వద్ద జాతీయ జెండా ఆవిష్కరణను శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి డి పెద్దిరాజు, అధికారిక సిబ్బంది, దేవస్థానం సెక్యూరిటీ సిబ్బంది, అన్ని విభాగాల సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
అనుకూలతాఫలసిద్ధిరస్తు.
ఇప్పుడు అందరూ కూడా పవిత్ర భావంతో జాతీయ గీతాన్ని అందరూ ఆలపించవలసిందిగా ప్రార్థన. ఓం జనగణ మన అధినాయక హే భారత భాగ్య విధాతా, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాహే, తవ శుభ ఆశిష మాహే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాతా, జయ హే, జయ జయ హే. बोलो भारत माता की, स्वतंत्र भारत माता की। శ్రీ డి పెద్దిరాజు గారు శ్రీశైల దేవస్థానం యొక్క ప్రగతి నివేదికను అందరికీ అందించవలసిందిగా.
ఈ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క ఆశీస్సులతోటి ఈరోజు 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మ బంధువులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇది ఎంతో మంది పెద్దల యొక్క, స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగ నిరతకి ప్రతీకగా మన స్వాతంత్రాన్ని సముపార్జించుకొని ఒక గణతంత్ర రాజ్యంగా అవతరించినటువంటి రోజు. ఈ 75వ గణతంత్ర వేడుకల్లో దేశవ్యాప్తంగా ఆనందోత్సవాలు పెల్లుబుకుతున్నటువంటి సందర్భంలో మరొకసారి స్మరణకు తెచ్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత అనేది ఉంది. ఈ రోజు ఇంత ఆనందంగా, ఇంత సంతోషంగా, ఇంత వేడుకగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నామంటే ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల యొక్క, ఎంతో మంది మహానుభావుల యొక్క కృషి ఫలితంగానే మనం చేయగలుగుతున్నామనేటటువంటి విషయాన్ని మనం స్మరణకు తెచ్చుకోవాలా. జాతిపిత మహాత్మా గాంధీ యొక్క నేతృత్వంలో వేలాది మంది, లక్షలాది మంది స్వాతంత్ర సమరయోధులు స్వాతంత్రాన్ని అర్జించి పెట్టారు. ఎండ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి చెట్టు యొక్క చల్లదనం ఎంత తెలుస్తుంది. ఆ రోజు ఎంత బానిస బతుకులు బతికారో, ఎంత దుర్భరమైనటువంటి జీవితాన్ని గడిపారో, ఎంత నికృష్టమైనటువంటి ఎన్ని అష్ట కష్టాలు అనుభవించారనేది ఆ తరం వాళ్ళకి బాగా తెలుసు. అంచేత స్వేచ్ఛ విలువ తెలుసు కాబట్టి ధన మాన ప్రాణాల్ని తృణప్రాయంగా ఎంచి ఎంతో మంది త్యాగాలు అందించి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టిన తర్వాత ఆ స్వాతంత్రాన్ని మనం సుస్థిరం చేసుకోవడానికి మనం ఒక గణతంత్ర రాజ్యంగా ఏర్పాటు చేసుకుని 1950 జనవరి 26వ తేదీన ఇప్పటికి 75 వసంతాలు గడిచింది. 75వ వసంతంలో మనం అడుగు పెట్టాము. మనకి మనం మన దేశాధినేతను ఎన్నుకునేటటువంటి స్వేచ్ఛ మనకి కలిగింది. ఇందాక చెప్పినట్టుగా ఈ ప్రపంచంలోని అత్యుత్తమమైనటువంటి రాజ్యాంగం మనకు ఉంది. కేవలం మామూలుగా నామమాత్రంగా రాజ్యాంగాన్ని లిఖించలేదు. బాబు రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసి, అలాగే బిఆర్ అంబేద్కర్ యొక్క కృషి ఫలితంగా అకుంఠితమైనటువంటి దీక్షా దక్షతలతోటి ప్రపంచంలో అత్యుత్తమైనటువంటి రాజ్యాంగాలన్నీ కూడా పరిశీలన చేసి, అత్యున్నతమైనటువంటి విషయాలన్నీ కూడా సేకరించి మన పౌరులందరికీ ఎంతో మంది కృషి ఫలితంగా ఏర్పడినటువంటి ఈ రాజ్యంలో అందరూ సుఖశాంతులతోటి వర్ధిల్లాలి, అందరికీ హక్కులు ఉండాలి, అందరికీ బాధ్యతలు ఉండాలి, స్వేచ్ఛ వాయువులు పీల్చుకోవాలి, ఇవి సుస్థిరంగా ఉండాలి, ముందు తరాల వాళ్ళు ఆ స్వేచ్ఛ వాయువులకి భంగం కలగకూడదనేటటువంటి దూరదృష్టితో అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నారని. ఆ రాజ్యాంగాన్ని కేవలం ఇది ఏర్పాటు చేసుకోవడమే కాకుండా సమయానుకూలంగా పరిస్థితులను బట్టి, కాలాన్ని బట్టి మార్పులు చేసుకునేటటువంటి వెసులుబాటును కూడా కల్పించారు. కేవలం అది ఇంగ్లాండే కాదు, అమెరికా కాదు, స్విట్జర్లాండ్ కాదు, ప్రపంచంలో ఎన్నో దేశాలు పర్యటించారు, ఎన్నో అత్యుత్తమైనటువంటి రాజ్యాంగాన్ని పరిశీలించారు, అత్యున్నతమైనటువంటి విషయాలు సేకరించారు. అవన్నీ కూడా మన రాజ్యాంగంలో సాధించినటువంటి స్వేచ్ఛను ప్రసాదించడమే కాకుండా అవి స్వేచ్ఛను అనుభవించేటటువంటి సుస్థిరాన్ని రాజ్యాంగ నిర్మాతలు మనకి కల్పించారు. కాబట్టి ఒకసారి వారందరినీ కూడా మనం స్మరణకు తెచ్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత అనేది ఉంది. ఈ రోజు ఇంత పండుగ వాతావరణంలో మనం ఇంత స్వేచ్ఛగా మాట్లాడుకోగలుగుతున్నామంటే వారందరి యొక్క కృషి ఫలితంగా పేరు పేరున వాళ్ళందరినీ కూడా ఒకసారి మనం జ్ఞప్తికి తెచ్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత అనేది ఉంది. అయితే ఈ క్షేత్రంలో ఇంత పండుగ వాతావరణంలో ఈ విధంగా జరగడం అనేది చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అయితే ముఖ్యంగా అభివృద్ధి పరంగా చూసినట్లయితే పెద్దవాళ్ళు చెబుతారు, మన సంస్కృతి సాంప్రదాయంలో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని కూడా పెద్దవాళ్ళు చెబుతారండి. అంటే ఈ కేవలం మన పూర్వీకులు ఏదైతే మనకు అందించారో అవి కేవలం మాటల వరకే పరిమితం కాకుండా ఎదుటి వాళ్ళకి బాధ్యతలు మనకి హక్కులు అనేది ఉండదు. అందరికీ హక్కులు ఉంటాయి, అందరికీ బాధ్యతలు ఉంటాయి. మన బాధ్యతలు కూడా గుర్తెరిగి, సామాజిక బాధ్యతలు కూడా మనం గుర్తెరిగి, మనం వ్యక్తిగతంగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉండాలి, సమాజంలో ఏ విధంగా ఉండాలి, సామాజికంగా మనకి ఏ కట్టుబాట్లు ఉన్నాయి, సామాజికంగా మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా మన రాజ్యాంగం నిర్దేశిస్తుంది. వాటికి కట్టుబడి మనం ప్రవర్తించాలి. కానీ కేవలం హక్కుల గురించి మాట్లాడినంత మాత్రాన అసలు ఉంటాయి, సామాజిక బాధ్యత కూడా ఉంటుందనేటటువంటి వినూత్నమైనటువంటి విశృంఖలమైనటువంటి పోకడలు అనేది పెచ్చు మీరటం అనేది బాధాకరమైనటువంటి విషయం. కేవలం హక్కుల గురించి మాట్లాడటం, కేవలం ఈర్ష్య ద్వేషాలతోటి, పగలు ప్రతీకారాలతోటి ఇది ప్రవర్తించడం అనేది.